పవన్ని చూసి భయపడుతున్న జగన్ ఎందుకు ఏంటనేది ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. ఎన్నికల ప్రచారం నిన్నటితో ముగిసింది. ఈ ఎన్నికల ప్రచారం ముగింపు రోజున జగన్మోహన్ రెడ్డి కుప్పంలో కానీ, హిందూపురంలో కానీ, మంగళగిరిలో కానీ ఎక్కడ కూడా తన సభలు పెట్టలేదు. కేవలం పిఠాపురంలో పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే పవన్ కళ్యాణ్ గారంటే భయం కాబట్టి, ఆయన అసెంబ్లీకి వస్తాడనే భయం ఇతన్ని వెంటాడుతుంది కాబట్టి అతన్ని అసెంబ్లీకి రాకుండా ఈయన చేయాల్సినటువంటి అన్ని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ క్రమంలోనే నిన్న వంగా గీత గారికి కూడా ఇక్కడ వంగా గీత గారిని గెలిపిస్తే ఆమె డిప్యూటీ సీఎం చేస్తానని చెప్పి ఆ ప్రాంత ప్రజలకి ఒక ఎర్ర వేశాడు. ఈయన చేయడు, అది ఎలాగూ జరగదు. ఒకవేళ జరిగినా ఒరిగేదేంటి? గతంలో ఈయన 5 డిప్యూటీ సీఎంలు ఇచ్చాడు. వాళ్ళ పేర్లు ఎవరికన్నా గుర్తున్నాయా? ఒకసారి ఆలోచించండి. అలాగే 2019 ఎలక్షన్లో గ్రంథి సీన్కి కూడా అదే చెప్పాడు. మీరు పవన్ కళ్యాణ్ ఓడిస్తే మీ ప్రాంతం నుంచి గెలిచిన గ్రంథి సీన్ని మంత్రిని చేస్తానని చెప్పి భీమవరం ప్రజలను మోసం చేశాడు. కాబట్టి ఈ ముఖ్యమంత్రి మాటలను ఎవరూ నమ్మొద్దు. అతని మాట మీద నిలబడే వ్యక్తి కాదని మనం పదే పదే అనేక సార్లు గతంలో చూసాము. కాబట్టి అతని మాటలు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించండి. పిఠాపురం అభివృద్ధికే కాకుండా తద్వారా రాష్ట్ర అభివృద్ధి కూడా అందరూ తోడ్పడతారని చెప్పి ఆశిస్తున్నాము. Thank you.